హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనమైతే మ్యారేజ్కి అయితే వచ్చామండి. ఇదైతే హన్మకొండలో. కొంచెం అయితే లేట్ అయితే అయిందండి మ్యారేజ్కి వెళ్ళేసరికి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. డ్యాన్సులు కూడా ఉన్నాయండి, భోజనాలు కూడా ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇది ఎస్కే క్రౌన్ కన్వెన్షన్ హాల్ అండి. సో కళ్యాణ మండపం ఇదైతే మనకి. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర గేట్కి అయితే బ్యానర్ అయితే కట్టారు. సో చూడండి, వీళ్ళేనండి అబ్బాయి అమ్మాయి అయితే. ఇలాగైతే బ్యానర్ అయితే కట్టారండి. ఇక్కడ చిన్న వీడియో తీసుకున్న తర్వాత అయితే ఇలాగైతే లోపలికి అయితే వెళ్ళాలి మనము. సో ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ దగ్గర చాలా గ్రాండ్గా డెకరేషన్ అయితే చేశారు చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలి మనము. వెళ్ళాకైతే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను చూడండి. పెళ్ళికి వచ్చిన వాళ్ళతోనైతే కొన్ని పిక్స్ అయితే దిగామండి మనము. సో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. చాలా రోజుల తర్వాత కలిసాము కాబట్టి గుర్తుగా ఉంటుందనేసి కొన్ని పిక్స్ అయితే మేమైతే దిగామండి. వీళ్ళైతే తెలిసిన ఫ్యామిలీ మనకి. సో అబ్బాయి అమ్మాయితో కూడా ఒక పిక్ అయితే దిగామండి మనము. సో ఇక్కడైతే చూడండి, అబ్బాయిని అమ్మాయిని అయితే అందరైతే ఆశీర్వదిస్తున్నారు అక్షంతలు వేసి అయితే. ఏంటంటే పెళ్ళి అయితే చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి. 5 డేస్ అయితే జరిగింది పెళ్ళి. మెహందీ, సంగీతో, పసుపులో, నిశ్చితార్థం అనేసి జరుగుతాయి కదండి. 5 డేస్ అయితే మనమైతే రాలేదు కాబట్టి పెళ్లి రోజు అయితే వచ్చాం కాబట్టి మనము చిన్నగా వీడియో అయితే తీసుకున్నాం. సో చూడండి, ఇక్కడ ఎల్ఈడిలో కూడా చూపిస్తున్నారు. చాలా అంటే చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి. ఇక్కడైతే మనం భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. సో మనమైతే ఈరోజైతే వెజ్ తింటామండి, నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్ థాలీ అయితే వేయించుకుంటున్నాము మనము. సో చూడండి, అన్ని రకాలు ఉన్నాయండి మనకు. పన్నీర్ కర్రీ, పప్పు, ఇంకా ఆలు బంగాళదుంప కర్రీ కూడా ఉందండి. ఇదైతే నా ప్లేట్ అండి. సో చూడండి, అన్ని కర్రీస్ అయితే వేయించేసుకున్నాము. ఇంకా పానీపూరి కూడా ఉందండి, స్వీట్లు ఉన్నాయి, ఐస్ క్రీమ్లు కూడా ఉన్నాయండి. సో మేమైతే ఇక్కడ భోజనాలు అయితే తెచ్చుకొని తింటున్నాము. సో చూడండి, ఇక్కడ కూడా చిన్న వీడియో అయితే తీసుకున్నాము. సో చూడండి, కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను తర్వాత. ఇంకా ఫ్రెండ్స్ అంటే చాలామంది వస్తారు కాబట్టి తెలిసిన వాళ్ళతో అయితే పిక్స్ అయితే దిగాము మనమైతే. తనైతే మా హస్బెండ్, ఇంకా సిస్టర్తో కూడా ఫొటోస్ అయితే దిగాము. సో చూడండి, ఇక్కడైతే చూడండి, చాలా అంటే చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి పెళ్ళి. ఇదైతే హన్మకొండలో అండి. హన్మకొండలో ఎస్కే క్రౌన్స్ కళ్యాణ మండపం. ఎవరికన్నా దగ్గరలో, ఇంకా హన్మకొండకు దగ్గరలో ఎవరైనా కావాలనుకుంటే ఈ మండపాన్ని విజిట్ చేయొచ్చండి మనము. మనకి రీజనబుల్లోనే ఉంటుంది. చాలా పెద్దగా ఉందండి కళ్యాణ మండపం. ఇంకా భోజనాలు పెట్టే ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందండి. ఇంకా 500 మెంబర్స్ కూడా ఈజీగా సరిపోతారు మనకైతే. సో చూడండి, ఇక్కడైతే పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ అండి తనైతే. వీళ్ళకైతే ఫస్ట్లో జాబ్స్ అయితే ఇచ్చారన్నమాట. వీళ్ళకి బాస్ అన్నమాట. సో తనకైతే చిన్న గజమాల వేసి అయితే సత్కరించుకుంటున్నారు. తనైతే పెళ్లి కొడుకు వాళ్ళ ఫాదర్ అండి. సో వీళ్ళందరూ పెళ్ళికి వచ్చిన వాళ్ళు వాళ్ళకు సార్ అవుతారన్నమాట. సో కొంచెం సత్కరించుకుంటున్నారు. కొంచెం అమౌంట్ మొత్తం వేసుకొని అయితే షీల్డ్, గజమాల, ఇంకా వేసేసి అయితే సత్కరించుకుంటున్నారు. సో వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారండి. సో ఇక్కడైతే ఫోటో దిగే దగ్గర సరిపోవట్లేదు. సో అందుకోసం అయితే కొంచెం వెనక్కి జరగండి అనేసి అంటున్నారు. సో చూడండి, ఇంకా బుకే కూడా ఇచ్చారు, ఇంకా సాయిబాబా ఫోటో కూడా ఇచ్చారండి. ఇచ్చేసి హస్బెండ్ అండ్ వైఫ్ని అయితే చాలా చక్కగా సత్కరించుకున్నారు. సో చూడండి, వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారండి, చాలా ఖుషీగా ఉన్నారు. ఆయన కూడా చాలా ఖుషీగా ఉన్నారండి. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ సార్కి అయితే. సో చూడండి, వీళ్ళైతే చాలా చక్కగా సత్కరించుకొని చిన్న పిక్ అయితే దిగారు చూడండి అందరు కలిసేసి. సో వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. సో సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. తర్వాత అయితే డాన్స్ అయితే
ఆకాశం నీ రాక కోసం చెట్లు పులకించి పూసెనే నీ పూజ కోసం. ఏ గట్లపై అందాలు దాచింది నీ కోసం, గుమ్మడి పువ్వులు.
సో చూడండి, ఇలాగైతే డాన్స్లు అయితే వేసిన తర్వాత అయితే మేమైతే ఇంకా బయటకైతే వస్తున్నాము ఇంటికి వెళ్ళడం కోసం అయితే. సో చూడండి, తర్వాత అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను నేనైతే. సో చూడండి, మీరు కూడా చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి పెళ్ళి కూడా. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మా అబ్బాయి హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ, మీరు కూడా ఒక్కసారి హాయ్ చెప్పండి మా అబ్బాయికి. సో చూడండి, చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హన్మకొండలో ఎవరికన్నా ఈ కళ్యాణ మండపం కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. రీజనబుల్ రేట్లోనే ఉందండి, చాలా పెద్దగా ఉంది. సో చూడండి, తనైతే మా అమ్మ అండి, నా పక్కన ఉన్నారు కదా. సో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను నేనైతే. తినేనండి యాంకర్ అయితే, యాంకరింగ్ చాలా బాగా చేశారు. సో చూడండి, మా అబ్బాయితో కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. సో వీళ్ళైతే తెలిసిన ఫ్యామిలీ అండి మాకైతే. సో చూడండి, వీళ్ళైతే దోస్తులు అన్నమాట. సో మా అమ్మాయి కూడా వాళ్ళ ఫ్రెండ్తో అయితే చిన్న పిక్ అయితే దిగింది. Thank you for watching. Bye friends.